హలో హాయ్ నమస్తే, welcome back to Way two Media. మనం ఈరోజు వార్తలకు వెళ్ళినట్టయితే నిన్న జూరాల నేడు మంజీరా డ్యాముల్లో డ్యామేజ్, సర్కారు నిర్లక్ష్యంతో దెబ్బతింటున్న ప్రాజెక్టులు, నిధులు ఇవ్వకపోవడంతో జరగని మరమ్మతులు, అత్యవసర పనులపై దృష్టి సారించాలని ప్రభుత్వం. ఇప్పటికీ పూర్తి కాని నీటి వరద నష్ట పనులు తొమ్మిది వందల ఇరవై మూడు పనులకు పూర్తి కాని పూర్తయినవి నూట తొంభై మాత్రమే. జూరాల ప్రాజెక్టుకు సంబంధించిన రోప్ వేర్లను తెగిపోయి సంఘటన మరొక ముందే మంజీరా ప్రాజెక్ట్ అఫ్రాన్ దెబ్బతిన్న సంఘటన వెలుగులోకి చూసింది. మొన్నటికి మొన్న పెద్దవాగు ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. వీటన్నిటికీ కారణం సర్కార్ నిర్లక్ష్యమని సాగుని సాగునీటి రంగ నిపుణులు విమర్శిస్తున్నారు. రాష్ట్రంలో పలు సాగునీటి ప్రాజెక్టులకు ఆనకట్టలు, కాలువలకు సంబంధించిన మరమ్మతులు, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పనులకు ప్రభుత్వ నిధులు ఇవ్వడం లేదని అంటున్నారు. ఫలితంగా ప్రాజెక్టులో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయని స్పష్టం చేశారు. అలాగే గత ప్రభుత్వం పేరు చెప్పుకొని అప్పుడు కేసీఆర్ వల్లనే ఇలాంటి దృష్టి దృష్టి ఉందని, అలాగే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సరిగా కేసీఆర్ మీద కోపంతో ప్రాజెక్టును వదిలేయడం జరిగిందని, ఎలాగైతుంది ఎప్పుడు ఏ ప్రభుత్వాలు ఉన్నా వారి గురించి వీళ్ళు, వీరి గురించి వాళ్ళు విమర్శలు చేయడమే తప్ప పనులు మాత్రం జరగట్లేదు. ఎలాగంటే ఎందుకంటే ప్రాజెక్టులు పూర్తి చేస్తే మన తెలంగాణ ప్రజలకే రావాల్సిన నీళ్లు, మన తెలంగాణ ప్రజలే కదా తాగేది. ఒక్కసారి ఆలోచించండి పాలకులారా. ఒకసారి మళ్ళీ ఒకసారి వార్తల్లోకి వెళ్దాం. భారీ ప్రాజెక్టులో స్వతరమైన చేపట్టాల్సిన ఎమర్జెన్సీ పనులు ఉంటాయి. వాటిపై కూడా ప్రభుత్వం దృష్టి సారించడం లేదని అధికారులు వాపోతున్నారు. ఆర్ఎండ్ఎంఓ పనులకు సాధారణంగా చిన్న గుత్తేదారులు నిర్వహిస్తుంటారు. వారికి ఆర్థిక వనరులు పరిమితి తక్కువే. కంపోనెంట్ల వారీగా మరమ్మతులు పూర్తి చేసి కొద్దిగా అందుకు సంబంధించిన బిల్లులను చెల్లిస్తే తదుపరి పనులు చేపడుతుంటారు. ప్రస్తుత ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం ఆర్ఎండ్ఓ పనులు మందకొడిగా సాగుతున్నాయని ఇంజనీర్లు, గుత్తేదారులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వారికి వారు పని చేద్దామన్న ఇంజనీర్లు అందరూ ముందుకు వస్తున్న ప్రభుత్వం మాత్రం మాత్రం నిధులు మంజూరు చేయడం లేదని వాపోతున్నారు. మరి దీన్ని తక్షణ చర్యలు చేపట్టాలని ఇక్కడున్న ఇంజనీర్లు కానీ అక్కడున్న ప్రజలు కానీ కోరుతున్నారు. దాని గురించి మరి ఎలా స్పందిస్తుందో ప్రభుత్వం చూద్దాం. అలాగే చేయాల్సినవి చెరువులు ఆరు వందల ముప్పై ఐదు చెరువులు, మేజర్ ప్రాజెక్టులు రెండు వందల అరవై తొమ్మిది, మేజర్ లిఫ్ట్ స్కీము ఒకటి, ఎనిమిది ఐడి లిఫ్ట్ స్కీములు, మొత్తం దెబ్బతిన్నవి తొమ్మిది వందల పదమూడు, ఇప్పటి వరకు పూర్తి చేసినవి నూట తొంభై మాత్రమే, నూట నాలుగు వందల యాభై తాత్కాలిక రిపేర్లు, ఇప్పటికీ పనులు చేపట్టాల్సిన మూడు వందల డెబ్బై ఎనిమిది బ్యారేజీలు ఉన్నాయి. ఇలా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు నూట తొంభై మాత్రమే చేశారు, తొమ్మిది వందల పదమూడు లిఫ్ట్లకు మొత్తం దెబ్బతిన్నాయి. దాన్ని తక్షణమే తొందరగా చర్యలు చేపట్టి ప్రభుత్వాలకు వారి ప్రభుత్వం వీరి ప్రభుత్వం విమర్శలు కాదు, పని చేపి చూపెట్టాలని నిన్న ఇక్కడున్న ప్రజలు కోరుతున్నారు. దీనిపై ఎలాంటి స్పంది ఎలాగా స్పందిస్తారో మరి ప్రభుత్వం వేచి చూద్దాం. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Please subscribe Way two Media. Thank you.